శ్రీ దత్తాత్రేయ స్వామి జయంతి సందర్భంగా, పూర్ణిమ పర్వదిన సందర్భంగా గత ముప్పై మూడు సంవత్సరాల క్రితం పారివెల్లి సావిత్రమనే ఆధ్యాత్మిక భావనతోటి పూజా కైంకర్యాలు చేస్తూ లోక కళ్యాణం జరగాలని చెప్పని కోరుకున్నటువంటి తల్లి ఆ సొంత ఇంట్లో మేడి చెట్టి మేడి చెట్టు మొలవడము, అక్కడ దత్తాత్రేయ స్వామి ఆలయం ఉండడం, మరి ప్రతి ఏటా కూడా అనేక మంది భక్తులు ఈ స్వామివారి సన్నిధిలోకి వీరి గృహంలోకి వచ్చి ప్రత్యేక పూజలు గావింప చేసుకోవడం ఆనవాయితీగా వస్తున్న సందర్భం. మన వేములవాడ దగ్గరే వరదవెల్లిలో కూడా స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ దత్తాత్రేయ స్వామి ఆలయంలో కూడా ఘనంగా జయంతి ఉత్సవాలు జరగడం, ఈ ప్రాంత ప్రజలందరూ కూడా భక్తులు కూడా వెళ్ళి దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తున్న సందర్భంలో గత సంవత్సరం ఎన్నికల కంటే ముందు ఇక్కడ దత్తాత్రేయ స్వామిని సావిత్రమ్మ ఇంట్లో దర్శనం చేసుకోవడం జరిగింది. MLA గెలిచిన తర్వాత కూడా వచ్చి దత్తాత్రేయ స్వామిని దర్శించుకోవడం జరిగింది. ఈరోజు దత్తాత్రేయ జయంతి సందర్భంగా మరి వచ్చి స్వామివారిని దర్శించుకొని లోక కళ్యాణం జరగాలి, అంతా మంచి జరగాలని చెప్పని రేపు వేములవాడ పట్టణ నియోజకవర్గ రాజన్నాల అభివృద్ధి కూడా ఎలాంటి ఆటంకం జరగకుండా చూడమని చెప్పని కూడా వేడుకోవడం జరిగింది. లోక కళ్యాణం జరగాలని, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖమయ జీవితంతో ఆనందమయ జీవితంతో ఉండాలని చెప్పని ఆ స్వామిని వేడుకోవడం జరిగింది. వరదవెల్లిలో కూడా ఈరోజు మరి బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అక్కడ కూడా స్వామిని దర్శించుకొని లోక కళ్యాణం జరగాలని, ఈ ప్రాంత ప్రజలకు అందరికీ కూడా సుభిక్షంగా ఉండే విధంగా ఆశీస్సులు ఉండాలని చెప్పని వేడుకునేటువంటి కార్యక్రమం ఈరోజు చేస్తున్న సందర్భం. ఇదే రోజు అనేక ప్రాంతాల్లో కూడా చక్కటి పర్వదినంగా అనేక ప్రాంతాల్లో అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా భక్తులందరూ కూడా శ్రీ దత్తాత్రేయ స్వామి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.